ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. వేదవ్యాసం స్వాత్మరూపం సత్యసంధం పరాయణం శాంతం జితేంద్రియక్రోధం సశిష్యం ప్రణమామ్యహం. నిష్కామ భక్తికి ప్రతీక అక్రూరుడు. కుటిలత్వము క్రూరత్వము ఆయన ఎరుగడు. అటువంటి వారి ద్వారానే భగవంతుడు భక్తులను ఉద్ధరించే కార్యక్రమం చేపడతాడు. ఆ మహాభాగ్యాన్ని అక్రూరుడు పొందాడు. కాబట్టే కృష్ణుని పంపున అతను హస్తినాపురానికి వెళ్తాడు పాండవుల విషయం తెలుసుకోవడానికి. అక్కడ విదురుని ద్వారా, కుంతీదేవి ద్వారా పాండవుల, ధృతరాష్ట్ర, కౌరవాదులు చేసినటువంటి విషప్రయోగాలు మొదలైన ఇక్కట్లు చెప్పగా వింటాడు. కళ్ళారా కూడా చూశాడు. కన్నీళ్లతో కదిలిపోతూ తోడేళ్ల మధ్య నలిగిపోతున్న లేడిలా శత్రువుల మధ్య బ్రతుకుతున్న తన బ్రతుకు గురించి, తండ్రి లేని తన పిల్లల అవస్థ గురించి దుఃఖిస్తూ చెప్తున్న కుంతీదేవిని ఓదారుస్తాడు. పాండవులకు ఏ కీడు వాటిల్లదని, త్వరలోనే వారికి శుభములు చేకూరుతాయని చెప్తాడు అక్రూరుడు. తర్వాత ధృతరాష్ట్రుని దగ్గరికి వెళ్ళి ఎన్నో హితబోధలు చేస్తాడు. మన దేహాలే మనతో ఉండవు, ఇక బాంధవ్యం ఏపాటిది, కాబట్టి నీ తమ్ముని పిల్లల పట్ల నీ పిల్లలతో సమానంగా భావన ఉంచు అని చెప్తాడు. రాజధర్మాన్ని పాటించమంటాడు. ధృతరాష్ట్రుడి దౌర్భాగ్యం ఏమిటంటే అక్రూరుడంతటి వాడు, అంతటి మహానుభావుడు చేసినటువంటి హితబోధలు ఆయన విని కూడా తన బ్రతుకును బాగు చేసుకోవడానికి ప్రయత్నించలేదు. పైగా పుత్రవాత్సల్యము నన్ను నిలవటం నిలవనివ్వటం లేదు అంటాడు. ఆయన శ్రేయస్సును కోరుకోవటం లేదు, ప్రేయస్సునే కోరుకుంటున్నాడు. మంచి చెడు తెలిసి కూడా మంచిని ఆచరించిన వారందరూ కూడా ధృతరాష్ట్రులే అని తెలుస్తోంది ఈ కథ వల్ల. అక్రూరుడు మధురకు వెళ్ళి కృష్ణ బలరాములతో ధృతరాష్ట్రుని అభిప్రాయం వినిపిస్తాడు. ఇక్కడితో నలభై తొమ్మిది అధ్యాయాలు కలిగినటువంటి దశమస్కంధంలో పూర్వార్ధ భాగం పూర్తయింది. ఇక దశమస్కంధంలో ఉత్తరార్ధం ప్రారంభించబడింది. నమో వాన్మనసాతీత రూపాయామిత శక్తయే ఆదిమధ్యాంతహీనాయ నిర్గుణాయ గుణాత్మనే సర్వేషామాదిభూతాయ భక్తానామార్తినాశయే.
మనస్సుతో ఊహించుటకు గాని మాటలతో వివరించి చెప్పుటకు గాని శక్యము కాని అతీతమైన రూపము కలవాడును, అమిత శక్తి సంపన్నుడును, ఆది మధ్యాంతరహితుండును, నిర్గుణుడును, సర్వగుణాత్ముడును, ప్రపంచమునకు ఆది అయినటువంటి వాడును, సృష్టికర్తయు భక్తుల కష్టములను తొలగించువాడును అగు శ్రీమన్నారాయణునకు నమస్కరించుతున్నాను. శ్రీమద్భాగవతం దశమ స్కంధం ఉత్తరార్థం యాభైవ అధ్యాయం. జరాసంధుడితో యుద్ధం, ద్వారకా నగర నిర్మాణం. పరీక్షిత్ మహారాజుతో శ్రీ శుకమహర్షి శ్రీ భాగవత కథని కొనసాగిస్తున్నాడు. అస్థి ప్రాప్తి అనే కంసుడి ఇద్దరి భార్యలు తమ భర్త మరణించడంతో ఎంతో దుఃఖం చెంది తమ తండ్రి జరాసంధుడి ఇంటికి వెళ్ళిపోయారు. అక్కడ వారిద్దరూ దుఃఖంతో తండ్రికి తాము విధవలు అవడానికి గల కారణాలను వివరించారు. వారి దుఃఖభరితమైన కథ విని జరాసంధుడు తన అల్లుడు కంసుని మరణాన్ని సహించలేక శోకంతో క్రోధంతో భూమి మీద యాదవులు లేకుండా చెయ్యాలి అనే సంకల్పంతో మహా ఉద్యమాన్ని లేవనెత్తాడు. ఇరవై మూడు అక్షౌహిణుల తన సైన్యాన్ని తీసుకుని యాదవుల రాజధాని అయిన మధురా నగరాన్ని ముట్టడించాడు. ఆ తరువాత మర్యాదని ఉల్లంఘించి పొంగుతున్న సముద్రంలా ఉన్న జరాసంధుడి సేన రావటం చూసి ఆ సేనతో తమ నగరానికి ముప్పు వాటిల్లిందని తెలుసుకుని గోవిందుడు దేశకాలాల అనుసారం తాను దాల్చిన అవతారం యొక్క ప్రయోజనం గురించి ఇలా ఆలోచించాడు. మొదట భూమి భారమైన ఈ మొత్తం సేనను నాశనం చేయనా, లేక కేవలం జరాసంధుడిని మాత్రమే చంపి మొత్తం సేనని వశపరుచుకోనా, లేకపోతే సేనని జరాసంధుడిని చంపనా అని మూడు విధాల సంకల్ప వికల్పాలలో మొదట సేననే సంహరించాలని నిశ్చయించుకున్నాడు. ఒక లక్ష తొమ్మిది వేల మూడు వందల యాభై మంది పదాది దళం, అరవై ఐదు వేల ఆరు వందల అశ్వదళాన్ని, ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల డెబ్భై గజదళాన్ని కలిగి ఉన్న ఈ అక్షౌహిణుల సైన్యాన్నే సంహరించడం ఉచితం, జరాసంధుడిని కాదు. గోవిందుడు ఈ విధంగా ఆలోచన చేస్తూ ఉండగానే శీఘ్రంగా సూర్యుడితో సమానమైన తేజస్సుతో ప్రకాశిస్తున్న రెండు రథాలలో సారథులు, ధ్వజాలు, కవచాలు మొదలైన సామాగ్రితో ఆకాశం నుంచి దిగారు. అకస్మాత్తుగా దివ్యమైన ప్రాచీన ఆయుధాల సహితంగా రథాలను చూసి శ్రీకృష్ణుడు, బలరాముడితో, అన్నయ్య, మీరు ఈ యాదవులని రక్షించేవారు. చూడండి, ఇప్పుడు యాదవులకి పెద్ద విపత్తు వచ్చి పడింది. ఆ కారణం వల్లే ఈ రథాలు, వీరఘాతుకాలైన అస్త్రాలు మీ నిమిత్తమే వచ్చాయి. ఇప్పుడు ఆ రథాన్ని అధిరోహించి ఆ ఇరవై మూడు అక్షౌహిణుల సేనను సంహరించి ఈ భూభారాన్ని తగ్గించండి. ఈ విధంగా అన్నయ్యను ఒక రథం పైన కూర్చోబెట్టి తాను కూడా ఒక రథాన్ని అధిరోహించి కవచాలు ధరించి సుందర వస్త్రాలు ధరించి కొద్దిగా సేనను తీసుకుని దారుకుడు అనే సారథితో మధురా నగరం వెలుపలికి వచ్చాడు. వెంటనే వారిద్దరూ శంఖాలు పూరించారు. బలరామకృష్ణులు సమరభూమికి రావడం చూసి జరాసంధుడు ఇలా అన్నాడు: హే కృష్ణ, హే నరాధమ, నువ్వు రహస్యంగా ఉండే అత్యంత కపట రూపుడివి. అందుకని నీతో యుద్ధం చెయ్యను. హే బలరామ, నీకు యుద్ధం మీద శ్రద్ధ ఉంటే ధైర్యం తెచ్చుకుని నాతో యుద్ధం చెయ్యి. నా బాణాలతో తెగిపోయిన శరీరాన్ని త్యజించి స్వర్గానికి వెళ్ళు. అప్పుడు శ్రీకృష్ణుడు జరాసంధుడితో, శూరవీరులు యుద్ధభూమిలో వ్యర్థ ప్రలాపన చేయరు, కానీ సమరభూమిలో తమ పౌరుషాన్ని చూపిస్తారు అన్నాడు. ఇంకా, ఓ జరాసంధ, నీకు చాలా తొందరగా ఉన్నట్లుంది. నీకు మృత్యువు దగ్గర పడింది. అందుకని నీ వాగుడిని నేను పట్టించుకోను అన్నాడు. తర్వాత జరాసంధుడు తన అపారమైన సేనతో బలరామకృష్ణులను సూర్యుడిని కదులుతున్న మేఘాలు, ధూళి మండుతున్న అగ్నిని కప్పేసినట్లుగా చుట్టుముట్టారు. బలరామకృష్ణుల రథాలు శత్రుసైన్యం ముట్టడి వల్ల కనిపించకపోయేసరికి మేడల పై అంతస్తులలోనూ రాజమహలులోనూ ఉన్నటువంటి స్త్రీలు శోకంతో ఆదుర్దా చెంది భయపడ్డారు. శత్రుసేన వలన తమ సేన పీడింపబడడం చూసి శ్రీకృష్ణుడు రాక్షసుల చేత దేవతల చేత పూజింపబడిన సారంగం అనే ధనస్సు నారిని లాగి వదిలి టంకార శబ్దం గావించి ధనస్సు నుంచి తీక్షణమైన బాణాల గుంపులతో రథాలని, గుర్రాలని, ఏనుగులని, పదసేనలను బాణాలపైన బాణాలు వేసి చీల్చి చెండాడాడు. తలలు తెగిపోయి చాలా ఏనుగులు గుర్రాలు భూమిపైన పడసాగాయి. చనిపోయిన శరీరాల నుంచి రక్తం ఏరులై ప్రవహించింది. ఆ రక్తపుటేరులను చూసి భయస్థులు భయపడిపోయారు. శూరులు వీరులు సంతోషించారు. పరీక్షిత్తు, బలరాముడు కూడా సంగ్రామంలో తన ఆయుధమైన గండ్రగొడ్డలతో కొట్టి కొట్టి సముద్రంతో సమానమైన ప్రచండమైన ఆ జరాసంధుడి అపారమైన సేనని నాశనం చేశాడు. సేన నాశనం అవగా తన రథం విరిగిపోగా కేవలం ప్రాణం మాత్రమే మిగలగా ఆ మహాబలవంతుడైన జరస జరాసంధుడిని లేడిని సింహం పట్టుకున్నట్లుగా బలరాముడు పట్టుకున్నాడు. శత్రువులను చంపేటటువంటి జరాసంధుడిని బలరాముడు వరుణ పాశంతో మనుష్య పాశంతో కట్టబోతూ ఉండగా శ్రీకృష్ణుడు విడిపించి ఇలా అన్నాడు, వీడిని వీడిని ఇలా వదిలిపెడితే మళ్ళీ మళ్ళీ సేనలతో వస్తాడు. అప్పుడు ఆ సేనలను చంపి భూమి భారాన్ని ఇంకా తగ్గిస్తాను అన్నాడు. విడువపడ్డ జరాసంధుడు సిగ్గుపడి ఇలా ఆలోచించాడు, ఇప్పుడు నేనేం చెయ్యాలి? వనానికి వెళ్ళి తపస్సు చేసుకోవడం ఉచితం. ఇలా అనుకుని వెళ్తూ ఉండగా మార్గంలో మిగతా రాజులు ధర్మం నీతి వచనాలతో లౌకిక రీతిలో అతనికి నచ్చజెప్పారు. తరువాత జరాసంధుడు మగధ దేశానికి తిరిగి వెళ్ళిపోయాడు. శత్రుసేనను చెండాడి ఏమీ గాయాలవ్వకుండా ఉన్నటువంటి తన సేనను వెంట తీసుకుని ఈ బలరామకృష్ణులు మధురా నగరంలోకి ప్రవేశించిన సమయంలో దేవతలు ఆకాశం నుంచి పూలవర్షం కురిపించారు. సమరభూమి నుంచి తీసుకువచ్చినటువంటి శత్రువీరుల ఆభరణాల రూపంలో అసంఖ్యాక ధనరాశులను తీసుకుని వచ్చి ఉగ్రసేన మహారాజుకి బలరామకృష్ణులు సమర్పించారు. ఆ తరువాత జరాసంధుడు పదిహేడు సార్లు ఇరవై మూడు అక్షౌహిణుల సైన్యంతో దండెత్తి వస్తే బలరామకృష్ణులు తమ యాదవ సైన్యంతో పదిహేడు సార్లు వాడిని ఓడించి శత్రు సైన్యాలని నాశనం చేశారు. తన సేనలు వధించబడగా ప్రతిసారి వెనక్కి వెళ్ళిపోయేవాడు. జరాసంధుడు పద్దెనిమిదోసారి దండెత్తాలని సమాయత్తమవుతున్నాడు. ఇంతలో నారదుడి వల్ల ప్రేరేపించబడి మధురపైకి కాలయవనుడు అనే రాక్షసుడు దండెత్తి వచ్చాడు. ఆ కాలయవనుడు మహాభయంకరమైన మూడు కోట్ల మ్లేచ్ఛ సైన్యాన్ని తీసుకుని మధురా నగరాన్ని నాలుగు వైపుల నుంచి చుట్టుముట్టాడు. అప్పుడు శ్రీకృష్ణుడు బలరాముడితో పాటు ఇలా ఆలోచించాడు, యాదవులకి రెండు వైపుల నుంచి ఆపద వచ్చి పడింది. ఇవాళ ఈ మహాబలవంతుడైన కాలయవనుడు వచ్చి ముట్టడించాడు. అలాగే రేపు లేక ఎల్లుండి జరాసంధుడు కూడా వస్తాడు. ఒకవేళ ఈ ఇవాళ కాలయవనుడితో యుద్ధం మొదలు పెడితే మధ్యలో జరాసంధుడు వస్తే తప్పకుండా వాడు యదువంశీయుల్ని చంపేస్తాడు. మిగతా వారిని బంధించి తన పురానికి తీసుకుని వెళ్తాడు. అందుకని మనుషులు చొరబడరాని దుర్గాన్ని నిర్మించాలి. ఆ దుర్గంలోకి యదువంశీయులందరినీ పంపించి ఆ తరువాత కాలయవనుడిని వధిస్తాను. ఇలా ఆలోచించి గోవిందుడు విశ్వకర్మ ద్వారా సముద్రం మధ్యంలో పన్నెండు యోజనాల చతురస్రాకారంలో ఒక కోటని నిర్మింపచేశాడు. దాని లోపల అత్యంత అద్భుతమైన ఒక నగరం నిర్మించాడు. దానికి ద్వారకాపురి అని పేరు పెట్టాడు. ఆ నగర శోభ విశ్వకర్మ యొక్క శిల్ప విద్యా నైపుణ్యం చతురత చూపిస్తుంది. తన యోగ ప్రభావంతో ద్వారకాపురానికి తన మానవులందరినీ పంపించి బలరాముడితో ఇలా చెప్పాడు. ఓ అన్నయ్య, మీరు మధురా నగరంలో ఉండి మిగిలిన ప్రజలని రక్షించండి. అలా బలరాముడితో చెప్పి ఏమీ ఆయుధాలు తీసుకోకుండా శ్రీకృష్ణ భగవానుడు మధురా నగరం వెలుపలికి వెళ్ళాడు. ఇది శ్రీమద్భాగవతంలో దశమస్కంధంలో యాభైవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి యాభై ఒకటవ అధ్యాయం ముచకుందుడి స్తుతి మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.